ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు కోరింది నీకు కావాల్సింది ఇచ్చే సమయం అనేది వచ్చేసిందమ్మా. చూడగానే నీ Sai చెప్పేది జాగ్రత్తగా వినేసే. ఇక ఎలాంటి ఆలోచనలు సందేహాలు ఏవి కూడా పెట్టుకోకుండా వెంటనే నీ బాబా చెప్పేది విను. ఖచ్చితంగా నువ్వు ఆనందించే మంచి వార్త ఇది, వినుబిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ బాబాని నేను చెప్తున్నాను కదా, నువ్వు కోరింది నీకు కావాల్సింది నీకు ఇచ్చే సమయం అనేది దగ్గరైంది బిడ్డ. అసలు చెప్పాలి అంటే ఆ సమయం కూడా వచ్చేసింది. అవునమ్మా, ఇక అసలు జరగనే జరగవు అన్న మాటకి ఈ ప్రపంచంలో చోటే లేదు బిడ్డ. ప్ర నువ్వు ప్రయత్నం చేయాలే కానీ జరగని పనంటూ ఏది ఉండదమ్మా. ఇప్పుడు నీకు కావాల్సింది నీకు ఇవ్వడం లేదు అని అసలు ఆ ఆలోచన రానివ్వకు బిడ్డ. ఎందుకంటే నీ ఆలోచనలను బట్టే నీ జీవితం అనేది ఉంటుంది. అసలు చెప్పాలి అంటే నీ ఆలోచనలను బట్టే ఈ ప్రపంచంలో అన్నీ జరుగుతాయి. నీ ఆలోచనలు బాగుంటే నీకు కావాల్సింది స్వయంగా నిన్ను చేరుతుంది. నీకు కావాల్సింది నువ్వు కోరింది ఇవ్వడానికి నీ బాబా సిద్ధంగా ఉన్నారు కదా. మరి అది ఎప్పుడా అని అనుకుంటున్నావా? ఎప్పుడో కాదమ్మా, గురువారమే తల్లి. గురువారం రాకముందే నీ Sai సందేశం నువ్వు తెలుసుకున్నావు అంటే నీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. అసలు తీరని సమస్య అయినా కానీ ముగింపు లేని విషయమైనా సరే నీ మనసులో ఉంటే నువ్వు దాని గురించి ఆలోచిస్తూ కూర్చోకు. మౌనంగా ఉండు బిడ్డ, చాలు. అన్నిటినీ నేను సరిచేస్తాను కదా, నేను చక్కబెడతాను, నమ్మకంతో ఉండు. ఇక్కడ ఒక్క విషయాన్ని మాత్రం నువ్వు మర్చిపోవద్దమ్మా. ఎవరో ఏదో అన్నారు అని నిన్ను నువ్వు మార్చుకోలేవు కదా. కాబట్టి ఎవరి కోసమో నువ్వు బ్రతకాల్సిన అవసరం లేదు. కేవలం నీ కోసం నువ్వు జీవించు చాలు. నీకు తోడుగా నీ Sai తండ్రి ఉన్నారు కదా. ఎవరు ఏమన్నా సరే పట్టించుకోవద్దమ్మా. నీకు మంచి జరుగుతుంది అని తెలిస్తే చాలు, ఆ పనిని వెంటనే చేసే తల్లి. అలా కాకుండా నిన్ను వారు ఏదో అన్నారు అని వారితో గొడవ పడితే నీకంటూ ఎవ్వరూ ఉండరు. ప్రతి మనిషిలో ఏదో ఒక కొరత అనేది ఖచ్చితంగా ఉండే ఉంటుందమ్మా. ఇక ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా కరెక్ట్గా ఉండరు తల్లి. ఎవరిలో ఏదో ఒక లోపం కానీ, కష్టం కానీ, సమస్య కానీ, కోరిక కానీ ఇలా ఏదో ఒకటి ఉంటుంది.
కాబట్టి నువ్వు ఒకరి మీద పెట్టుకున్న నమ్మకం ఏదో ఒక రోజు నిన్ను కన్నీరు పెట్టేలా చేస్తుంది. ఎవరి దగ్గరనైనా సరే, అంటే అది నీ బంధమైనా కానివచ్చు, స్నేహమైనా కానీ, నీ చుట్టుపక్కల వాళ్ళైనా సరే, ఇలా ఎవరి దగ్గరైనా సరే నీ మాటల్ని ముందు నువ్వు అదుపు చేసుకో. నీ మనసుని కూడా అదుపు చేసుకోవాలమ్మా. నీ తప్పులను పాపాలను తుడిచేసే శక్తి నీ బాబాకి ఉంది అని గుర్తుపెట్టుకో. ధైర్యంగా ఉండు. నువ్వు చేసే మంచి పనులే నీకు శ్రీరామ రక్షగా అండగా ఉంటాయి బిడ్డా. వీలైనంత వరకు ఇతరులకి సాయం చేస్తూ ఉండు. చెడుని పక్కన పెట్టి మంచి మాటలు మాత్రమే మాట్లాడు. ఆ మంచి పనులే చేస్తూ ఉండమ్మా. మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. ఇక నీ భవిష్యత్తు అనేది బంగారుమయం చేస్తాను. అలా జరిగే బాధ్యత నాది బిడ్డ. దుఃఖం వచ్చింది అని బాధపడకు. దాని తర్వాత వచ్చే ఆనందం వెలకట్టలేనిది. ఇప్పుడు నీ మనసు అలజడిగా ఉంది కదా, అలా ఎప్పుడైనా సరే, ఇప్పుడే కాదు ఇంకొక సందర్భంలో అయినా సరే అలజడిగా ఉంటే నా రూపాన్ని తలుచుకో, నా నామాన్ని పఠించు. మనసు కాస్త కుదుట పడుతుంది, తేలిక పడుతుంది. ఒక్కటి చెప్పనా బిడ్డ, కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటేనే విజయం నీకు చేరువవుతుంది. కాబట్టి మనిషికి సంతోషాన్నిచ్చేది ఏంటో తెలుసా అమ్మా? అభిమానంతో కూడిన బంధాలు. కాబట్టి నువ్వు మంచి బంధాన్ని వెతుక్కొని నీకు తోడు చేసుకో. ఇక నీ ప్రార్థనలన్నీ నేను తీరుస్తాను కదా. అసలు ఇక్కడ నా ఆజ్ఞ లేనిదే నీ జీవితంలో ఏది జరగదు అని గుర్తుపెట్టుకో. లేని దానికోసం బాధపడకు, ఆరాటపడకు. ఉన్న దాంట్లోనే తృప్తిపడు తల్లి. అతి త్వరలోనే నువ్వు కోరింది నీకు అందిస్తాను. ఇక నీకు సంతోషమేగా. ఒక మంచి మార్పు నీ జీవితంలో జరిగేలా చేస్తాను. ఆ మార్పును చూసి నువ్వే ఆశ్చర్యపడతావమ్మా. ఇక దేని గురించి ఆలోచించకుండా నీ Sai చెప్పినట్లు ప్రశాంతంగా ఉండు. అంతా మంచే జరుగుతుంది. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఇక నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.